హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్ వచ్చేసి జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. నీతి ఆయోగ్ 10వ పాలక మండలి సమావేశం తర్వాత విలేకరులతో మాట్లాడుతూ బీవీఆర్ సుబ్రహ్మణ్యం మొత్తం భౌగోళిక రాజకీయ మరియు ఆర్థిక వాతావరణం భారతదేశానికి అనుకూలంగా ఉందని అన్నారు. IMF డేటాను వెల్లడిస్తూ ఎంఆర్ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, నేను చెప్పినట్టుగానే 4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఆయన చెప్పారు. IMF data ప్రకారం భారతదేశం కంటే అమెరికా, చైనా మరియు జర్మనీ మాత్రమే పెద్దవని, మరియు మనం ప్రణాళిక వేసిన దానికి మరియు ఆలోచించిన దానికి కట్టుబడి ఉంటే 2.5 నుంచి 3 సంవత్సరాలలో మనం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవుతామని శ్రీ సుబ్రహ్మణ్యం గారు అన్నారు. నీతి ఆయోగ్ CEO గారు BVR జపాన్ కంటే సుమారుగా 35,600 కోట్లు అధికంగా మన ఆర్థిక వ్యవస్థ ఉందన్న అంతర్జాతీయ ద్రవ్యనిధి నివేదిక వెల్లడి చేసింది IMF. గణాంకాల ప్రకారం BVR Subrahmanyam గారు ఉదాహరించారు. దేశ స్థూల జాతీయోత్పత్తి 4.19 లక్షల కోట్ల డాలర్లు, అంటే సుమారుగా 356 లక్షల కోట్లకు చేరుకుందని ఆయన స్పష్టం చేశారు. IMF ఈ ఏడాది ఏప్రిల్లో విడుదల చేసిన ప్రపంచ ఆర్థిక నివేదిక ప్రకారం భారత తలసరి ఆదాయం 2013-14లో 1438 డాలర్లు, 2025లో రెట్టింపుపై 2880 డాలర్లు, అంటే సుమారుగా 2.45 లక్షలకు పెరిగింది. ఈ నివేదిక ప్రకారం 2025-26 భారత GDP వృద్ధి 6.2%గా ఉండొచ్చు అంచనా వేశారు. గతంలో 6.5 కంటే వృద్ధి రేటు ఎక్కువగా ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది. అదేవిధంగా అంతర్జాతీయ వృద్ధి 2025లో 2.8%గా ఉండొచ్చు. గత అంచనా కంటే ఇది 0.5% తక్కువ. నాలుగో అతిపెద్ద దేశంగా భారత్ అవతరించింది. దానికంటే ముందరుండే దేశాలు మొదటి ప్లేస్లో అమెరికా, రెండోది చైనా, మూడోది జర్మనీ, నాలుగోది భారత్. ప్రపంచ బ్యాంక్ నిర్వచనం 2024-25లో తలసరి ఆదాయం ఎంత ఉన్నింది అంటే 14,005 డాలర్లు. ప్రస్తుతం 2,880 డాలర్లు ఉన్నింది తలసరి ఆదాయం. 2047 నాటికి 30 లక్షల కోట్ల డాలర్లు అని అంచనా వేసింది.
IMF ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన అమెరికా 30.50 లక్షల కోట్ల డాలర్లతో మొదటి స్థానంలో ఉంది జీడిపితో. సెకండ్ ప్లేస్ చైనా 19.24 లక్షల కోట్ల డాలర్లు, జర్మనీ 4.74 లక్షల కోట్ల డాలర్లు, భారత్ 4.19 లక్షల కోట్ల డాలర్లు. నెక్స్ట్ టాపిక్ వచ్చి suprimcourt కొలీజియం సభ్యురాలుగా justice BV Nagarathna. Supreme court senior న్యాయమూర్తుల్లో ఐదో స్థానంలో ఉన్న జస్టిస్ బివి నాగరత్న సర్వోన్నత న్యాయస్థానమైన suprimcourt కొలీజియంలో సభ్యురాలు కానున్నారు. జస్టిస్ అభయ్ ఎస్ ఓక్ పదవీ విరమణతో ఈ స్థానాన్ని ఆమె భర్తీ చేశారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సుప్రీం కొలీజియం తొలి సమావేశం మే 26న జరగనుంది. ఆయనతో పాటు justice Suryakant, justice Vikram Nath, justice JK Maheshwari, justice Nagarathna కూడా హాజరవుతారు. ప్రస్తుతం జస్టిస్ అభయ్ ఎస్ ఓక్ పదవీ విరమణతో సుప్రీంకోర్టులో ఖాళీ అయిన జడ్జి పోస్టుల సంఖ్య ఎంతంటే 3కి పెరిగింది. దాంట్లో ఒకళ్ళు వచ్చి కొలీజియం సభ్యురాలు అయిన ఇప్పుడు నియామకమయ్యారు బివి నాగరత్నం గారు. కొలీజియం అంటే ఏమిటి? సుప్రీంకోర్టులోని నలుగురు అత్యంత సీనియర్ న్యాయమూర్తులతో కూడిన ఒక సమూహం. ఈ సమూహం న్యాయమూర్తుల నియామకాలు, బదిలీ విషయాలపై ప్రభుత్వానికి సిఫారసులు చేస్తుంది. దీనినే కొలీజియం అని అంటారు. కొలీజియం వ్యవస్థ ఆవిర్భావం అనేది 3 జడ్జి కేసులతో ప్రారంభమైంది. మొదటి జడ్జి కేసు 1981, రెండవ జడ్జి కేసు 1993, మూడవ జడ్జి కేసు వచ్చి 1998లో జరిగింది. మొదటి కేసులో రాష్ట్రపతి సుప్రీంకోర్టుని సలహా కోరవచ్చు. ఈ సలహాకి కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. రెండవ జడ్జి కేసులో మొదటి కేసులో నిర్ణయాన్ని తిరగరాసింది. suprimcourt ఇచ్చిన అభిప్రాయానికి రాష్ట్రపతి కట్టుబడి ఉండాలని తీర్పు. ఈ కేసులో రాష్ట్రపతి సలహా కోరినప్పుడు ప్రధాన న్యాయమూర్తి మరో నలుగురు సీనియర్ న్యాయమూర్తులతో కూడిన కొలీజియంను సంప్రదించాలని suprimcourt స్పష్టం చేసింది. నలుగురు సభ్యులలో ఏ ఇద్దరు వ్యతిరేకించినా ఆ సిఫారసు రాష్ట్రపతికి పంపకూడదని ఈ తీర్పు నిర్దేశించడం జరిగింది. ఈ తీర్పుతో కొలీజియం వ్యవస్థకు స్పష్టమైన రూపు వచ్చింది. 3 జడ్జి కేసుల పేర్లు ఇవి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఫస్ట్ వచ్చి SP Gupta versus Union of India, సెకండ్ది Supreme Court Advocates on Records Association versus Union of India, థర్డ్ది reference by the President of India. 1998 first case వచ్చి 1981, సెకండ్ వచ్చి 1993, థర్డ్ వచ్చి 1998. 3 జడ్జి కేసులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.